దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శిలువ ధ్యానాల అధ్యయనం. ఈ దినాన ధ్యాన అంశం దుర్భర వేదన. కీర్తన ఇరవై రెండవ కీర్తన ఒకటి నుంచి ఇరవై ఒక్క చరణం, హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఏడు నుంచి తొమ్మిది వచనాలు ఉన్నటువంటి సారాంశాన్ని దినాన మనం అధ్యయనం చేసుకుందాం. మన జీవితంలో తీవ్రమైన బాధలు, ఆందోళనలు ఏర్పడినప్పుడు మనసులో చెలరేగే ప్రశ్న ఎందుకు అనేది నిరాశ చెందిన, ఆపదలు ఎదురైన, అన్యాయాలు అక్రమాలు చుట్టుముట్టిన అంతరంగంలో ఉదయించే ప్రశ్న ఎందుకు అనేది, ఎందుకు ఇలా జరుగుతుంది? నేనెవరికి ద్రోహం చేశాను? నేను ఏ పాపం ఎరుగని వాణ్ణి, కానీ ఎందుకు నాకీ అవమానాలు? ఎందుకు నాకీ శారీరక బాధలు? ఎందుకు నాకెన్ని కష్టాలు? ఎందుకు నాకీ శోధనలు, ఆవేదనలు? ఇలా ప్రతిరోజు ఎన్నో హృదయాల్లో ఎందుకు అనే ప్రశ్న బయలు వెల వెడలుతూనే ఉంది. కానీ వారికి సమాధానము దొరకదు, చెప్పేవారు ఉండరు. ఎందుకంటే అవి మానవ మాతృలకు మా అర్థము కాని పరమ రహస్యాలు. యోబు అడిగే కొన్ని ప్రశ్నలు ఉన్నవి. అవి: ఆహా, నా విన్నపము నాకు నెరవేర్చబడునుగాక, నేను కోరు దానిని దేవుడు నెరవేర్చునుగాకని యోబు గ్రంథము ఆరవ అధ్యాయం ఎనిమిదిలోను, గర్భములో నుండి నీవు నన్నేలా వెలుపలికి రప్పించితివి యోబు గ్రంథం పది పద్దెనిమిదిలో, ఎన్నాళ్ళు మీరు నన్ను బాధింతురు, ఎన్నాళ్ళు మాటల చేత నన్ను నలుగగొట్టుదురు యోబు గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం రెండవ వచనములు, భక్తిహీనులు ఎలా బ్రతుకుదురు, వారు వృద్ధులై బలాభివృద్ధి ఎలా నొందుదురు యోబు గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఏడవ వచనములు. కానీ ప్రశ్నలకు దేవుడు చూటిగా సమాధానాలు చెప్పడం లేదు. జ్ఞానము లేని మాటలు చెప్పి ఆలోచనలను చెరుపుచున్న వీడెవడు? పౌరుషము తెచ్చుకుని నడుము బిగించుకొనుము, నేను నీకు ప్రశ్న వేయుదును, నీవు దానిని నాకు తెలియజెప్పుము. యోబు గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం రెండు మూడు వచనాలు అని ఆయన యోబును నిలదీస్తున్నాడు. దేవుడు ఉపయోగించిన ప్రశ్నల బాణాలకు తట్టుకోలేక నీవు సమస్త క్రియలను చేయగలవనియు నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలం కానేరదనియు నేనిప్పుడు తెలుసుకుంటిని. వివేచన లేనివాడనైన నేను ఏమియు నెరుగక నా బుద్ధికి మించిన సంగతులను గూర్చి మాటలాడి తిని. కావున నేను నిన్ను అసహించుకొని ధూళిలోనూ బూడిదలోనూ పడి పశ్చాత్తాపపడుచున్నాను. యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయం ఒకటి నుంచి ఆరు వచనాలు. యోబు మనసులో దేవుని పట్ల గాఢమైన విశ్వాసం ఉదయించింది. ఆ విశ్వాసం అతని జీవితాన్ని చిగురింపజేసి మరింత ఆనందానుభూతిని కలిగించింది. ఇరవై రెండవ కీర్తన కూడా, ఓ దేవా నా దేవా, నన్నేల చేయి విడిచితివి, నేను నీకు మొరపెట్టి తిని గాని నీవు నన్నింకను ఆదుకొననైతివి ఆదుకోవైతివి అని ప్రశ్నలతో ప్రారంభించిన ఆ ప్రశ్నల వెనుక ప్రగాఢమైన విశ్వాసం కనబడుతుంది. తనకు జరుగుతున్న హింసలను, అపనిందలను మానవ దౌర్బల్యం వలన భరించలేని బాధతో ఈ ప్రశ్నను అడిగినప్పటికీ, తల్లి గర్భము నుండి నన్ను తీసిన వాడవు నీవే గదా, నేను నా తల్లి యొద్ద స్తన్యపానము చేయుచుండగా నీవే కదా నాకు నమ్మిక పుట్టించితివి, నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే కదని కీర్తన ఇరవై రెండు తొమ్మిది పదులు చూస్తున్నా అని తన విశ్వాసాన్ని ప్రకటిస్తున్నాడు ఈ భక్తుడు. అంతేకాదు, యెహోవా యందు భయభక్తులు గలవారులారా ఆయనను స్తుతించుడి అంటూ దేవుని సంకల్పానికి లోబడుతున్నాడు. యేసు ప్రభు శిలువ హింసలను వెయ్యి సంవత్సరాల క్రితమే పరిశుద్ధాత్మ ప్రేరణ వలన దావీదు కీర్తనలో వివరించాడు. మొదటి వచనమే మన ప్రభువు నోట శిలువపై వెలువడిన మొదటి మాట. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం నలభైవ వచనం. ఎందుకు అని ఆయన వేసిన గావు కేకకు మనకిప్పుడు జవాబు తెలుసు. మన కోసం మన స్థానములో క్రీస్తు భరించిన బాధలన్నిటిలోకి ఇది అతి భయంకరమైనది. మేకుల కంటే, ముళ్ళ కిరీటము కంటే దేవుడు తన చెయ్యి విడిచిపెట్టడం భరించరాని నరక బాధ. తెస్సలోనికి రాసిన రెండవ పత్రిక ఒకటి ఎనిమిదిలో దేవుడు తనను విడిచిపెట్ట పెట్టడమనే అతి దారుణమైన బాధ ఇంతకు ముందు యేసుకు తెలిసి ఉండే అవకాశం లేదు. తండ్రి కుమారుల మధ్య ప్రగాఢమైన సహవాసం ఉంది. అయితే ఈ వియోగం అనుభవంలోనికి వచ్చినప్పుడు తల్లడిల్లిన హృదయములో నుండి ఎందుకు అనే ప్రశ్న చీల్చుకుని వచ్చింది. కానీ మనం గుర్తించుకోవలసినది ఏమిటంటే, ఈ బాధలకు పాత్రము మనమే, ఆయన కాదు. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిది పద్దెనిమిది ప్రకారము, కొండపైన నిన్ను చూడ గుండె జారెనేసయ్యా, ఆ స్వేదం ఆ రుధిరం జాలు వారుతున్నాయి, జాలి గొలుపుతున్నాయి. పరమతండ్రి శిలువధార శ్రీరక్షక శిలువ మోసే దినాలు దగ్గర పడుతుండగా నీ మనస్సెంత తల్లడిల్లిపోయిందే కదా. పరమతండ్రి నిర్దోషివి, నీకు శిక్ష తగదు గాని నా దోష శిక్ష మా దోష శిక్ష నీపై మోపబడింది. ప్రభువా, మమ్మల్ని బ్రతికించావు, నీకు స్తోత్రాలు. యేసయ్య నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.